Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈరోజు ఈ వీడియోలో ఎన్నో పోషకాలు కలిగిన Dry Fruit Laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. డ్రై ఫ్రూట్స్ విడిగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా దొరికే మనకి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసి మనం ఇలా లడ్డు తయారు చేసి పెట్టుకొని రోజు ఒక లడ్డు తింటే సరిపోతుంది. ఇలా రోజు ఒక లడ్డు తినడం వల్ల మహిళలలో రక్తహీనత ప్రాబ్లంతో పాటు వారి జుట్టు సమస్య కూడా తొలగిపోతుంది. దీనికోసం ముందుగా నేనైతే ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. అదే కప్పుతో జీడిపప్పు, ఇంకా ఒక కప్పు వాల్నట్స్ తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కప్పు వరకు నేను కిస్మిస్ తీసుకున్నాను. వీటితో పాటు స్వీట్నెస్కి తగ్గట్టు ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువగా నేనైతే ఇక్కడ ఖర్జూర తీసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే ఇక్కడ పిస్తా పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. క్వాంటిటీ ప్రకారం అయితే అన్ని కప్పులు అయితే హాఫ్ కప్ తీసుకోండి, లేదంటే 1 కప్ తీసుకోండి. మన స్వీట్నెస్ ప్రకారం ఖర్జూరా ఉన్న ఇంకా కిస్మిస్ యాడ్ చేసుకోండి. ముందుగా మనం తీసుకున్న బాదం పప్పుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తీసుకున్న బాదంని అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇప్పుడు అలాగే జీడిపప్పుని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఈ Dry Fruit Laddu తయారీలో మనకి pumpkin seeds, watermelon seeds, sunflower seeds కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీరు వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అలాగే వాల్నట్స్ నేను ఇక్కడ కొన్ని పిస్తా కూడా యాడ్ చేశాను. సో వాల్నట్స్, పిస్తా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా అలాగే కిస్మిస్ని కూడా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఇంకా కావాలంటే మనకి సూపర్ మార్కెట్లో బ్లాక్ డ్రై గ్రేప్స్ కూడా దొరుకుతాయి, మీరు వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లయన్ డేట్స్ వచ్చేసి సీడ్లెస్ లయన్ డేట్స్ తీసుకున్నానండి. ఇలా లయన్ డేట్స్ని కూడా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా మనం అన్ని రకాల పప్పులను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక 1 to 2 tablespoons నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆ నెయ్యిలో నేను ఫస్ట్ బాదం పప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. అన్ని పప్పులు ఒకేసారి యాడ్ చేయకూడదు. ఫస్ట్ కాసేపు నెయ్యిలో బాదం పప్పు ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ కట్ చేసిన వాల్నట్ పీసెస్ని వేసాను. వీటిని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి.
బాదం పప్పు, వాల్నట్స్ పప్పు మనము ఇలా ఫ్రై చేసిన తర్వాత కాసేపటి తర్వాత నేను ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా మంచిగా నెయ్యిలో ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత కిస్మిస్ని యాడ్ చేశాను. ఇలా అన్ని పప్పులను యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు అయితే మనం బాగా రోస్ట్ చేయాలి. ఇలా పప్పులన్నిటిని నెయ్యిలో బాగా రోస్ట్ చేయడం వల్ల మనకి పచ్చివాసన అయితే పోతుంది. ఇంకా తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరని ఇలా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఖర్జూరలతో పాటు నేను ఇక్కడ కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను. బెల్లం ఐరన్ కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టి అందులో ఒక 1 to 2 table spoon నెయ్యి వేసి అందులో ఫస్ట్గా మనం మిక్సీ పట్టుకున్న ఖర్జూర పేస్ట్ని వేసి బాగా కలపాలి. ఇలా ఖర్జూరని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టడం వల్ల ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. మీరు కావాలంటే ఈ ఖర్జూరలో బెల్లంతో కూడా కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఖర్జూర ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యాక అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలపాలి. ఇలా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని వేసి మనం బాగా కలపడం వల్ల ఈ ఖర్జూరలో ఉన్న స్వీట్నెస్ అనేది మనకి ఈ పప్పులకి బాగా పడుతుంది. అలాగే ఈ ఖర్జూరలో ఇంకేమన్నా తేమ ఉన్నా కానీ ఇలా మనం వేడి చేయడం వల్ల తేమ కూడా కరిగిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటిని మనం బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 5 మినిట్స్ కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము వాటిని బాగా కలిపి రౌండ్ ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసి మనం ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒక లడ్డులాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి చేతి సైజ్ అంతా చిన్న చిన్న లడ్డులాగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్వాంటిటీ మొత్తాన్ని మనం ఒక్కొక్క లడ్డులాగా చేసి ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇలా మనం ఒక్కసారి డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టుకుంటే మనం ఈజీగా 2 to 3 weeks వరకు అయితే స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇంటిలోనే డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేసి పెట్టుకొని డైలీ ఒక లడ్డు తింటే సరిపోతుంది. చాలా హెల్దీ అండి, మంచి పోషకాలు ఉంటాయి. మీరు కూడా ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు ఇంట్లోనే తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.